మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న కౌన్సిలర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ మా కోవట్లే, నేను చెప్తేనే వాళ్ళ పార్టీలకు జాయిన్ అవుతారని అంటున్నారు.
మల్లారెడ్డి గారు వ్యాఖ్యలని ఈరోజు చలం అవుతుందని మాట్లాడుతుండు తప్ప.
సునీతా మహేందర్ రెడ్డికి ప్రత్యర్థి క్యాండిడేట్ ఎవరు అనుకుంటారు?
బీజేపీ.
రాజేందర్ బలమైన నాయకుడు, నాయకుడిని ఎదుర్కోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏంటి?
బలమైన నాయకుడైతే మొన్న హుజురాబాద్లో గజ్వేల్లో ఎందుకు గెలవలేకపోయిండు మరి?
మేడ్చల్ నియోజకవర్గం కానీ మల్కాజ్గిరి పార్లమెంట్లో కానీ ప్రధాన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే తీర్చే సమస్యలు ఏమున్నాయి?
అనేక సమస్యలు ఉన్నాయి.
పార్లమెంట్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్కి ఎంత మెజారిటీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
1,00,000 మెజార్టీతో మేము ఎంపీ గెలవబోతున్నామని విశ్వాసం ఉంది.
మనం మేడ్చల్ నియోజకవర్గం తూముకుంట మున్సిపాలిటీలో ఉన్నాం. మే 13న పార్లమెంట్ ఎన్నికలు ఓటింగ్ తేదీ అందరికీ తెలిసిందే. పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రచారాలు జోరుగా కొనసాగుతున్నాయి. ఓ పక్క కేటీఆర్ రోడ్ షోలు, మరో పక్క సీఎం రేవంత్ కార్నర్ మీటింగ్లు. ప్రస్తుతం మనతో ఈ విషయం మాట్లాడడానికి తూముకుంట మున్సిపాలిటీ అధ్యక్షుడు జైపాల్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న, ప్రచారం ఎలా సాగుతుంది?
మే 13వ తారీఖు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దాదాపు మేము 20 రోజుల నుంచి తూముకుంట మున్సిపాలిటీలో డోర్ టు డోరు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఉదయం సాయంత్రము మా నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ పెద్ద ఎత్తున ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఏ విధంగా అయితే 6 గ్యారంటీలతో ప్రజల్లోకి వెళ్ళడం జరిగిందో, శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రకటించిన 6 గ్యారంటీలు శ్రీ రేవంత్ రెడ్డి గారు 100 రోజుల్లోనే అమలు చేస్తానని వారు డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 గ్యారంటీలను అమలు చేసి 100 రోజుల్లోనే మాట నిలబెట్టుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాటన్నిటినీ ప్రజలకు తెలియజేస్తూ ఇంకా ఉన్నటువంటి హామీలను గిట దశల వారీగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని ప్రజలకు తెలియజేస్తూ ముందుకు కదులుతూ ఉన్నాం.
అన్న చెప్పండి, మేడ్చల్ నియోజకవర్గం కానీ మల్కాజ్గిరి పార్లమెంట్లో కానీ ప్రధాన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే తీర్చే సమస్యలు ఏమున్నాయి?
అనేక సమస్యలు ఉన్నాయి. మరి ఈరోజు మా తూముకుంట మున్సిపాలిటీకి సంబంధించి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంతాయిపల్లిలో 52 ఎకరాల భూమి కలెక్టరేట్ తీసుకోవడం జరిగింది. ఆ రైతులకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఒక్క డబుల్ బెడ్రూమ్ కేటాయించలే, నష్టపరిహారం ఇవ్వలేరు. అదేవిధంగా తూముకుంటలో గిట 26 ఎకరాల భూమిని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు తీసుకొని ఇతర ప్రాంత వ్యక్తులకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించారు తప్ప స్థానికంగా ఉన్న వ్యక్తికి ఒక్కరిగిట డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించలే. వాళ్ళందరి గిట ఈరోజు ఎంపీ ఎన్నికల తర్వాత ఎంపీ గారిని గెలిపించండి, తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది ఈ సమస్య పరిష్కారం చేయడానికి, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించడానికి కానీ మీ నష్టపరిహారం ఇప్పించడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. అదేవిధంగా హకీంపేటలో గిట ఉన్నటువంటి భూములు, మరి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు వ్యవసాయం చేసుకున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వారికి పట్టా పాస్బుక్లు ఇప్పించి ప్రభుత్వము మరి లావణ్య పట్టాలు ఉన్నటువంటి భూములను మరి గతంలో హామీ ఇచ్చిన విధంగా మరి ఈరోజు ఎన్నికల కోడ్ రావడం జరిగింది. ధరణితో గిట అనేక మంది రైతులు ఇబ్బంది పడిర్రు. వాళ్ళ సమస్య గిట పరిష్కారం చేయడానికి తప్పకుండా ఎంపీ గారి రేపు గెలిచిన తర్వాత పరిష్కారం చేయడానికి కృషి చేస్తారు. అదేవిధంగా డేవరి అంజాలో గిట అనేక మంది ఇతర ప్రాంత వ్యక్తులు అది మల్లన్న కాలనీ అని ఎటువంటి అభివృద్ధి చేయని వ్యక్తి పేరు పెట్టుకొని ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కబ్జాలకు గురి చేసి అమ్ముకున్నారు తప్ప ఈ స్థానికంగా ఉన్నటువంటి పేద ప్రజలకు ఎక్కడ ఒక గజం జాగి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ కబ్జాలకు గురైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో రేపు ప్రభుత్వం తప్పకుండా కబ్జాలు ఎవరెవరు చేస్తుండ్రో కబ్జాలు చేసిన నాయకుల పైన కానీ కబ్జాలు చేసిన భూములను పార్టీ కాపాడుతుంది. పేద ప్రజలు స్థానికంగా ఉన్న డేవరి అంజాల ప్రజలు చాలామంది ఉన్నారు, తుమ్ముకుంట మున్సిపాలిటీలో ఉన్నారు. అటువంటి ప్రజలకు రేపు స్థలాలు కేటాయించడం కానీ వాళ్లకు 5 లక్షలు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం కానీ తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా గతంలో షామీర్పేటకి సంబంధించి షామీర్పేట చెరువును పర్యాటక కేంద్రంగా చేస్తామని మల్లారెడ్డి గారు, కేటీఆర్ గారు అనేక విషయాలు అనేక సందర్భాలు చెప్పి దాన్ని పట్టించుకున్న దాఖలాలు పోలే. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో దాని గిట 50 పడకల హాస్పిటల్గా మారుస్తామన్నారు, అది గిట కలగానే మిరిపోయింది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు చదువుకోవాలన్నా ఒక జూనియర్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజీ లేక విద్యార్థులు చదువులకు దూరం అవుతూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయడానికి అంటే మల్లారెడ్డి స్వార్థ ప్రయోజనాల కోసము ఇక్కడ కళాశాల ఏర్పాటు చేయలే. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి కళాశాలలో లక్షల ఫీజులు దోసుకోవడం, ఆయన హాస్పిటల్లో దోసుకోవడానికి కళాశాల కానీ హాస్పిటల్ కానీ ఏర్పాటు చేయలేకపోయినరు. రేపు తప్పకుండా ఎంపీ గారిని మీరు గెలిపియండి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు. అదేవిధంగా ఇంకా ఈ సమస్యలు ఉన్నాయి. ఏంటంటే చాలామందికి పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇండ్లు మేజర్ ఇవే చెప్తా ఉండ్రు. ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంలో రేషన్ కార్డులు, పింఛన్లు అవి ప్రారంభించలేకపోయినరు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, పింఛన్లు అర్హులు ఎవరెవరికి ఇచ్చిండ్రో వాళ్ళందరికీ ఇప్పించడానికి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక సమావేశంలో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న కౌన్సిలర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ మా కోవట్లే, నేను చెప్తేనే వాళ్ళ పార్టీలకు జాయిన్ అవుతారని అంటున్నారు. దాన్ని మీరు ఎలా తీసుకుంటారు?
మల్లారెడ్డి గారు వ్యాఖ్యలను ఈరోజు ఏం మాట్లాడినా ఏదో సంచలనం అవుతుందని మాట్లాడుతుండు తప్ప వాస్తవాలు ఏం జరుగుతున్నాయనేది మాట్లాడాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులను, కౌన్సిలర్లు అయినా కార్పొరేటర్లు అయినా ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజల్లో బలం ఉన్నటువంటి వాళ్ళనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళంతలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలకు వస్తుండ్రు, అడుగుతూ ఉండ్రు, జాయిన్ అవుతూ ఉండ్రు, పార్టీ బలోపేతం కోసం పనిచేస్తూ ఉండ్రు. కానీ ఆయన ఇప్పుడు ఈరోజు ఏమైపోయిందంటే కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందనే ఉద్దేశంలో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తుండ్రు. మొన్నటికి మొన్న చూసాం, బీజేపీ గెలుస్తుందని ఆయనే చెప్తాడు, కాంగ్రెస్ పార్టీలకు పంపిస్తున్నానని ఆయనే చెప్తాడు. మరి ఏంటి దీని ఉన్న ఆంతర్యం ఏంటి అంటే ఈయన ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కు రాజకీయాలు చేస్తుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతి ఎలక్షన్లో ఈరోజు ఈ విధంగానే వ్యాఖ్యలు చేసి మొన్నటి మొన్న అవే వ్యాఖ్యలు ఈరోజు అవే మాట్లాడుతూ ఉండు. ఎవ్వరు ఇప్పుడు ఆయన ఒక ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉండి ఈరోజు స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ క్యాడర్ కాపాడుకోలేకపోగా అవి కప్పిపుచ్చుకోవడానికి నేనే పంపిస్తున్నా అని చెప్పడం ఎంతవరకు సమంజసం? మరి
పూర్తి స్థాయిలో కాంగ్రెస్కి ఎంత మెజారిటీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
1,00,000 మెజార్టీతో మేము ఎంపీ గెలవబోతున్నామని విశ్వాసం ఉంది. ప్రజల్లో నమ్మకం కలిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు ఉన్నారు. ఎందుకంటే మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం 2 సార్లు ప్రభుత్వంలో ఉండి అనేక హామీలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోయింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లైనా ఉద్యోగాలైనా అనేక విషయాలలో ఇబ్బందులకు గురి చేసినటువంటి సందర్భంలోనే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు ప్రజలంతా, ఎందుకంటే ఈరోజు మేము ఓటర్ల దగ్గర పోతే వాళ్ళే చెప్తా ఉండ్రు, ఉచితంగా 200 యూనిట్ల కరెంట్ వస్తుంది, 500 గ్యాస్ వస్తుంది, ఫ్రీ బస్సులో వెళ్తూ ఉన్నాం. ఈరోజు బస్సులో వెళ్ళేటటువంటి వాళ్ళు మహిళలు వాళ్ళకి లబ్ధి ఏ విధంగా ఉందంటే ఉద్యోగాలకు పోయేటటువంటి మహిళలకు దాదాపు ప్రతి నెల 2,500 3,000 రూపాయలు ఛార్జీలు అయ్యేటి వాళ్ళకి ఈరోజు లబ్ధి చేకూరుతూ ఉంది. ఈ విధంగా పథకాలను అమలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూస్తూ ఉండరు. ప్రజలను మేము ఈ సందర్భంగా కోరుతుంది ఏంటంటే, ఈరోజు పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు 2 సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండడం జరిగింది. వాళ్ళు అనేక నిధులు కేటాయించి ఈ నియోజకవర్గ పరిధిలో ఈరోజు ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలో వారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు కనిపిస్తూ ఉన్నాయి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యక్తిగా మరి ఈరోజు ఇతర పార్టీలు, రెండు పార్టీల వ్యక్తులు స్థానికేతరులు అవుతారు తప్ప స్థానికులు కారు. ఈడు ఉంటున్నామని చెప్పుకుంటున్నటువంటి బీజేపీ అభ్యర్థి మొన్న మరి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో అందరికీ తెలిసిన విషయమే. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మరి దాదాపు 8 సంవత్సరాలు మంత్రిగా కొనసాగినటువంటి వ్యక్తి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎటువంటి అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు, ఎటువంటి నిధులు కేటాయించింది లేదు. ఆయన స్వలాభం కోసమే మంత్రి పదవి ఉపయోగించుకుంటు తప్ప పేద ప్రజలకు చేసింది ఏం లేదనేది ఈరోజు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం.
సునీతా మహేందర్ రెడ్డికి ప్రత్యర్థి క్యాండిడేట్ ఎవరు అనుకుంటారు? ఈటల రాజేందరా లేకపోతే రాగిడి లక్ష్మారెడ్డి?
బీజేపీ నాకు ప్రత్యర్థి బీజేపీ. ఈరోజు రాష్ట్రంలో అయినా దేశంలోనైనా ఈరోజు ఇండియా కూటమి బీజేపీతోటే ఉంది. మాకు ప్రత్యర్థి బీజేపీయే మేము భావిస్తూ ఉన్నాం.
బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ బలమైన నాయకుడు, తనకున్న అనుభవము మల్కాజ్గిరి ప్రజల్ని ఆకర్షిస్తుండనేసి వినిపిస్తున్నాయి వార్తలు. ఆ నాయకుడిని ఎదుర్కోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏంటి?
బలమైన నాయకుడైతే మొన్న హుజురాబాద్లో గజ్వేల్లో ఎందుకు గెలవలేకపోయిండు? మరి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కులాలతో రాజకీయాలు చేసిన వాళ్ళు రాజకీయ నాయకులు ఎదిగిన సందర్భాలు ఎక్కడా లేవు. చాలా సందర్భాలు, చాలా ఎన్నికలు మనం చూసినటువంటి సందర్భాలు ఉంటే ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేసిందో చెప్పి ఓట్లు అడగాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు మీరు ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షలు ఇస్తామని చెప్పారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి 15 లక్షలు అకౌంట్లో వేసిరు అనేది ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరము 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిరో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రైతాంగాన్ని ఈరోజు ఏ విధంగా 3 నల్ల చట్టాలను తీసుకువచ్చి రైతుల పైన దాడులు చేసినటువంటి మీరు రైతులను కాపాడలేకపోయినారు. ఈరోజు వ్యవసాయం పండుగని కాంగ్రెస్ పార్టీ అంటే మీరు దండగా అనే విధంగా వ్యవసాయాన్ని తీసుకొచ్చారు. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో దేశంలోనే 72,000 కోట్ల రైతు రుణాలు మాఫీ అయితే ఈ రాష్ట్రంలో 17,000 కోట్ల రైతు రుణాలు మాఫీ అయినాయి. రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది, సబ్సిడీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏవైనా ఎరువులు కొనాలంటే ఆ రోజు 450 రూపాయలు 500 ఉన్నటువంటి ఎరువులు ఈరోజు 1000 1200 అయినాయి. ఎవరి పుణ్యం? మీ పుణ్యమే కదా ఇదంతా. అదేవిధంగా మరి నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఆకాశాన్ని అంటుతున్నాయి, చాలా పెరిగిపోతున్నాయి, మేము తగ్గిస్తామని పదే పదే 10 సంవత్సరాల ముందు రెండు సార్లు ఎన్నికల ముందు మీరు చెప్పినటువంటి మాటలు ఎటుపోయినాయి ఈరోజు? ఆ రోజు పెట్రోల్ అయినా డీజిల్ అయినా 2014లో 65 రూపాయలు 70 రూపాయలు పెట్రోల్ ఉండే, డీజిల్ ఉండే. ఈరోజు ఎంత అయిపోయింది? 110 రూపాయలు పెట్రోల్ అయింది, 100 రూపాయలు డీజిల్ అయింది. ఆ రోజు గ్యాస్ సిలిండరు 400 450 రూపాయలు ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈరోజు 1200 రూపాయలు గ్యాస్ సిలిండర్ పెరిగింది. ఈ విధంగా అన్ని ధరలు పెంచుకుంటా, సామాన్యులను ఇబ్బంది పెట్టుకుంటా, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టుకుంటా ఈరోజు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అనేక గుడులు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి. ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది, ఎవరి వాళ్ళు మొక్కుతూ ఉంటారు. కానీ మీరేదో ఈరోజు కులాలు మతాలు చిచ్చు పెట్టి రాజకీయాలంగా లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. కానీ మరి ఈరోజు మొన్నటికి మొన్న బై ఎలక్షన్లో గెలిచినటువంటి నువ్వు కేంద్రం నుంచి ఏమైనా నిధులు తీసుకొచ్చి హుజురాబాద్కి అభివృద్ధి చేసి ఉంటే మొన్న మరి హుజురాబాద్లో నేను గెలిపిస్తుండే కదా ప్రజలు. మరి ఈరోజు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు, బాబురావు గారు నలుగురు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎంపీలు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇస్తే నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని వ్యతిరేకించినటువంటి వ్యక్తి మనం చూసినాం. పార్లమెంట్లో మాట్లాడి తలుపులు మూసి తెలంగాణ రాష్ట్రం ఇస్తారా అంటే మరి మీరు దానిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం బీజేపీ నాయకులకి ఈరోజు లేదా? మరి అవి తప్పుడు వ్యాఖ్యలు చేసినట్టుగా అంటే తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం మీకు ఇష్టం లేనట్టే కదా ఈ సందర్భంలో. మరి ఈ విధంగా మీరు తెలంగాణ ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నటువంటి సందర్భంలో ప్రత్యేక ప్యాకేజీ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి కేటాయించారో చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. మీరు ఏం చేసిరో చెప్పకుండా మేము అడుగుతూ ఉన్నాం. ఈ ప్రాంతంలో అనేక నిధులు తీసుకురావాల్సింది పోయి బీఆర్ఎస్ బీజేపీ ఒకటై కుమ్మక్కు రాజకీయాలు చేసి ఈడనేమో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు అనేక స్కాములు చేసి ఇబ్బందులు పెట్టి మీరు పంచుకున్నారు తప్ప ప్రజలకు చేసింది ఏం లేదనేది ఈ సందర్భంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే ప్రజల్లోకి తీసుకుపోతూ ఉన్నాం. ప్రజలు గిట్ట ఆలోచిస్తూ ఉన్నారు, ఓటాలరే అడుగుతూ ఉన్నారు. రాజేందర్ గారు గీనే ఉంటాడని చెప్తాడు బిడ్డ, మనకేమైనా చేసిండా రాజేందర్ గారు? కులం పేరుతో ఓట్లు అడుగుతూ ఉన్నాడు కానీ మన ప్రాంతంలో ఏమైనా ఒక డ్రైనేజ్ లైనో, ఒక సీసీ రోడో, ఒక కమ్యూనిటీ హాలో ఏమైనా చేసిండా అనేది ప్రజలే ప్రశ్నిస్తూ ఉన్నారు ఈరోజు. స్పష్టంగా ఈరోజు మేము ఇంటింటికి తిరుగుతూ ఉంటే పొద్దున సాయంత్రం ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గిట తూముకుంట మున్సిపాలిటీలో 24 బూతులలో మెజార్టీ బూతులలో ప్రతి దాంట్లో లీడ్ రావడం జరిగింది.
కొన్ని ఏరియాలలో పైసల ప్రభావంతో మేము ఎమ్మెల్యే ఓడిపోయినప్పటికీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంలో గత ఎన్నికలను చూసాం. 2019లో గిట ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు గిట మెజార్టీ ఎమ్మెల్యేలు అంటే ఈ పార్లమెంట్లో మొత్తం 7 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండరు. ఆ రోజు మెజార్టీ ప్రజాప్రతినిధులంతా బీఆర్ఎస్లోనే ఉన్నారు. ఆ రోజు ఏమైంది, మళ్ళీ వాళ్ళు గిట వేల కోట్లు రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ మంత్రిగా మల్లారెడ్డి గారు ఉండి మరి వాళ్ళ అల్లుడు బలమైన నాయకుడు అని అన్నీ ఉన్నటువంటి సందర్భంలో మేము ఓడగొట్టి రేవంత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించడం జరిగింది. వారు పిసిసి అధ్యక్షుడై ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజాపాలన ఈరోజు కొనసాగిస్తూ ఉండు. మేము తప్పు మాటలు చెప్పము. మేము ఈరోజు ఈ ఉన్న బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మీరు ఎన్నికల ముందు ఈరోజు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, ఈ 4 నెలల్లో వచ్చిన ప్రభుత్వాన్ని ఏమి చేయలే అంటే ప్రజల దగ్గర పోతే తెలుస్తుంది ఏం చేసిర్రు అనేది. మీరు ఏం చేసిరో ఫస్ట్ చెప్పారు. మీరు 10 సంవత్సరాలు మీరు చేయకుండా పోయినాయి. మరి ఉద్యోగాలను మళ్ళీ 30,000 ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే కదా. అదే కేసీఆర్కి ఎందుకు చేత కాలేదు, మోడీ గారికి ఎందుకు చేత కాలేదు? మరి అందుకే ప్రజలు కాంగ్రెస్ వైపు ఉండ్రు. రేపు పాంచ్ నయా 6 గ్యారంటీలతో ఏ విధంగా ముందుకు వచ్చినామో ఈరోజు పాంచ్ నయాతోటే ప్రజలకి సంక్షేమం అందించడానికి ఈ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఎవరు చేయలేనటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడుగా ప్రజల్లోనే ఉండు ప్రాణ త్యాగాలకు వెనుకాడినటువంటి కుటుంబం. ఇందిరాగాంధీ గారు ప్రాణాలు వదిలేసారు, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు వదిలేసారు. తప్పని పరిస్థితిలోనే రాజకీయాలకు సోనియా గాంధీ గారు రావడం జరిగింది. 2 టర్ములు వాళ్ళు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా వాళ్ళు తీసుకోకుండా ఆర్థిక వ్యక్తి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు దేశంలో అయినా రాష్ట్రంలోనైనా కుటుంబ పాలనని వాళ్ళది కుటుంబ పాలన. ఇప్పుడు అదే మరి రాహుల్ గాంధీ గారు గిట్ట ప్రధానమంత్రి అవకాశం వచ్చింది, తీసుకోలేరు కదా. రాహుల్ గాంధీ గారు తీసుకోవచ్చు, సోనియా గాంధీ గారు తీసుకోవచ్చు, ప్రియాంక గాంధీ గారు తీసుకోవచ్చు. అదే ఈ రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, సడకున్ కొడుకు వాళ్ళు పంచుకుర్రు. ప్రజలకు ఉద్యోగాలు అయినా అంటే వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు పంచుకుర్రు. అది కాంగ్రెస్ పార్టీ చేయలేదు కదా. ఈరోజు అనేక మంది కేంద్ర మంత్రులు ఉన్నటువంటి వ్యక్తుల కొడుకులే మళ్ళీ ఈరోజు ఎంపీలుగా పోటీ చేస్తుర్రు. మరి అన్నీ చూస్తూ ఉన్నాం, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేపు యువకులకైనా, మహిళలకైనా, రైతులకైనా న్యాయం జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే న్యాయం జరుగుతుంది. మేము ప్రజలకు అదే వివరించినాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, ఆశీర్వదించండి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలను, అత్యధిక ఎంపీలను గెలిపిస్తే మరి ఈ ప్రాంత సుపరిచితురాలుగా సునీతా మహేందర్ రెడ్డి గారు ప్రజా సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మాటలు మస్తు చెప్పొచ్చు. అంటే వీళ్ళ పరిస్థితి ఏమైపోయింది, బీజేపీ బీఆర్ఎస్ అంటే మాటలేమో కోటలు దాటుతాయి, పనులు మాత్రం వాళ్ళ గడప దాటాయి. వాళ్ళు నేర్చుకుందంతా గంతే. తక్కువ మాట్లాడుతుంది కదా సునీతమ్మ అంటే, సునీతమ్మ పని చేసి చూపిస్తుంది. మాటలు తక్కువ మాట్లాడితే పని చేయడం కావాలి ప్రజలకు, మాటలతోటి కాదు కదా. మాటల గ్యారెంటీ చేస్తే అయిపోతుందా? కేసీఆర్ పరిస్థితి గదే అయింది. 100 100 అంటే బొంద పెట్టిర్రు. ఈరోజు 400 సీట్లు అనే వాళ్ళని గిట్ట రేపు ప్రజలు బొంద పెడతారు. ఎవరికైనా సమయం ఆసన్నమైనప్పుడు ప్రజలు అన్నీ ఆలోచిస్తుర్రు. రాజకీయ నాయకుల కంటే ప్రజలు ప్రతిదీ ఈరోజు ఆలోచిస్తూ ఉండ్రు. ఆ రోజేమో ఆలస్యం అవుతుండే, ఈరోజు సెకండ్లలోనే ప్రజలకు న్యూస్ వెళ్ళిపోతూ ఉంది. ప్రతి ఒక్కటి ఆలోచిస్తారు, ఎవరు న్యాయం చేస్తారు వాళ్ళే ప్రజలకు ఓట్లు వేద్దామనే ఆలోచనలో ఉన్నారు.